హాయ్ అండి అందరికీ, welcome to Devi kitchen. ఈరోజు అయితే గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని అందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, కొద్దిగా జీలకర్ర వేయించుకొని లైట్గా వేయించుకోవాలి. అలాగే ఇందులోనే ఎండుమిర్చి అయితే వేసుకోవాలండి. మీకు కారం ఎక్కువగా కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువైతే వేసుకోండి. నేనైతే 5 కట్టలు తీసుకున్నాను. వాటికి గుండి ఇవైతే వేసుకున్నాను. ఎండుమిర్చి కూడా లైట్గా వేయించుకోవాలి. బాగా మాడిపోతే పచ్చడి అనేది కొద్దిగా చేదొస్తుంది. అలాగే బాగా వేయించుకున్న తర్వాత వాటిని అయితే పౌడర్లా చేసుకోవాలి, వాటర్ వేయకుండా. అదే ప్యాన్లో ఇంకొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర కూడా వేయించుకొని మెత్తగా ఉడికించుకోవాలి. గోంగూర అయితే ఎప్పుడు మిక్సీ పట్టకూడదండి. అలాగే మగ్గితే బాగా మదిపేస్తే చాలు, మెత్తగా అయిపోతుంది. చాలామంది ఏంటంటే గోంగూర అనేది మిక్సీ పడతారు, టేస్ట్ పోద్దండి గోంగూర మిక్సీ పట్టుకుంటే. మెత్తగా మలుపుకున్న తర్వాత అందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి, లేదంటే ఉప్పు కూడా వేసుకోవచ్చు. గోంగూర అంతా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మిర్చి పౌడర్ని అయితే ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలిపి ఒక 2-3 నిమిషాలు అయితే బాగా ఉడికించుకోవాలి. దీనికి ఇప్పుడైతే మనం పోపు పెట్టుకుందాం. బాగా కలుపుకున్న తర్వాత పేస్ట్ అనేది వేరే గిన్నెలో తీసుకుని అదే కళాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని 1 లేదా 2 ఎండుమిర్చి అయితే వేసుకోవచ్చండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపు అనేది బాగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా పేస్ట్లా చేసుకున్న గోంగూర ముద్ద అయితే అందులో వేసి కలుపుకోవాలండి. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. అలాగే ఈ పచ్చడి అనేది మీకు నిల్వ కూడా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు కావాలంటే పోపులో మనం ఇంగువ పొడి కూడా వేసుకోవచ్చండి. ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే వేసుకోలేదు, ఇంగువ లేదని చెప్పి. మీ దగ్గర ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి గోంగూర పచ్చడి ఇలా తయారు చేసి చూడండి. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. పచ్చడి కూడా చాలా రోజులు నిల్వ ఉంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. బయట మనం కొన్ని పచ్చడిలాగే ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి వీడియోల కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.